శ్రీ మాత్రే నమః. ఓం వాయవే నమః. కుంభరాశి వారికి నవంబర్ పది అనగా సోమవారం ఇద్దరు మగ వ్యక్తులు ఒక ఆడ స్త్రీ అనగా వీరికి జీవితంలో ఊహించని మలుపులు కూడా దక్కబోతున్నాయి. మరి ఈ విశ్వంలో గాలిలాగానే మార్పులు కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ వాటి ప్రభావం ప్రతి చోట ఉంటు ప్రతి చోట కూడా ఉంటుంది. మరి అలాగే కుంభరాశి వారి జీవితంలో కూడా అలానే ఒక క్షణం నిశ్శబ్దం, తర్వాత హఠాత్తుగా తుఫానులాగా మారుతూ ఉంటుంది. అలాంటిది ఈ సోమవారం నవంబర్ పదిన మీ జీవితంలో ఇద్దరు పురుషులు ఒక స్త్రీ అడుగు పెడతారు. ఇది యాదృ యాదృచ్ఛికం కాదు మిత్రమా, మీ జాతక రేఖలో దైవం ముందుగానే రాసి పెట్టినటువంటి ఒక మూడు దిశా సంకేతకాలు. నువ్వు గనక గమనించుకోకపోతే నీ జీవితంలో కీలకమైన మరు మలుపులే కాదు, నువ్వు ఊహించకుండానే పెద్ద సమస్యలు కూడా ఎదుర్కొంటావు. ఇలాంటి విషయాలు మీరు చాలామంది షేర్ చేసుకోవాలి. ఎంతోమంది చూస్తున్నారు కానీ ఈ వీడియోని ఎవరు కూడా షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. మా ఛానల్ని లైక్ చేసి మాకు సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఎన్ని పనులలో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా క్లియర్గా అర్థమవుతుంది. కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, మరియు పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినవారు మాత్రమే మనకి కుంభరాశి కిందకి వస్తారండి. కుంభరాశి వారు రాశి చక్రాల్లోనే మొత్తానికైతే పదకొండవ రాశి. వీరు ముందుగా తీసుకోవాల్సినటువంటి కుంభరాశి వారు నిర్ణయాలు కూడా ఎప్పుడు కూడా చాలా వరకు ఉంటాయి. కుంభరాశి సర్వమానవ హిత కోరేటువంటి ఒక రాశి. ఇది వాయుతత్వపు రాశి. మరి గాలి లేకపోతే మనం బతకం కదా, అలాగే కుంభరాశి వారు లేకపోతే మనం కూడా ఐడియాలు, ఆలోచనలు, ఇన్నోవేషన్స్ రావన్నమాట. వీరికి ఆలోచనలు, కలలు, పరిణామాలు ఈ రాశి వారికి జీవనసారం. ఈ రాశిలో ముఖ్యంగా నాలుగు ఒక ప్రత్యేకమైనటువంటి గుణాలు ఉంటాయండి. వాటి గురించి చెప్పక తప్పదు. ఈ నాలుగు గుణాలు ఏంటంటే, మౌనంగా ఉన్న మేధస్సు ఎక్కువగా ఉంటుంది వీరికి. అంటే ఆలోచనలతో ప్రపంచం మార్చగలిగేటువంటి ఒక శక్తి, ఆధ్యాత్మికంగా దృష్టి, అంటే భౌతికంగా కంటే కూడా లోతైన సత్యం వెతుకుతారు, మరియు స్వతంత్రత, ఎవరూ నియంత్రించకూడదు అనేటువంటి మనస్తత్వం, మరియు దూరదృష్టి కూడా వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుణమే. అంటే వేరే వాళ్ళని చూడని దిశ కూడా వీరు చూడగలుగుతారు. అయితే ఇదే సమయంలో వీరిలో ఉండేటువంటి లోపం కూడా వారు భావోద్వేగాల నుండి దూరంగా ఉండడానికే ప్రయత్నిస్తారు. దేవుడు ఈ మూడు దిశల వ్యక్తులను అదే పాఠంగా నేర్పబోతున్నారు. జీవితంలో కేవలం ఆలోచనే కాదు మిత్రమమ్మ, అనుభవం కూడా చాలా అవసరం. మరి ముగ్గురు వ్యక్తులు ఎవరై ఉంటారు? మరి ముగ్గురు వ్యక్తుల వల్ల వీరికి కలిగేటువంటి లాభ నష్టాలు, మరి కలిగేటువంటి ఏ విధమైనటువంటి నష్టాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
మరి ముఖ్యంగా చూస్తే కుంభరాశి వారు బయటికి ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ లోపల తుఫానులాగా ఆలోచిస్తారు. అందులో మొదటి వ్యక్తి వీరికి ఆలోచనలు కదిలించేటువంటి ఒక మగ పరిచయంగా నిలబడుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో బాహ్యంగా సాధారణంగా కనిపిస్తాడు, కానీ ఆయన మాటల్లో ఒక దైవ సంకేతం దాగి ఉంది. మీరు మానసిక స్తంభంగా ఉన్నటువంటి ఒక సమయంలో ఆయన మీకు ఒక ప్రశ్న అడుగుతాడు, ఒక సూచన ఇస్తారు. లేదా ఆ యొక్క మీరు ఇచ్చేటువంటి సూచన కానీ ఆ ప్రశ్న కానీ మీ మనసులో ఒక పెద్ద తుఫాను లేపుతుంది. వారి వల్ల మీ జీవితంలో చాలా కాలంగా వాయిదా వేసుకున్నటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి స్థితిలోకి వస్తాయి. వారు మీతో మీలో నిద్రలో ఉన్నటువంటి ప్రతిభను మేల్కొల్పుతారు అనడానికి ఇదొక ప్రత్యేకమైనటువంటి సాక్ష్యం. అది ఎలాగంటే ఉదాహరణకి, సరే మీరు ఏదైనా ఒక పని చేస్తున్నారు అనుకోండి, లేదా ఏదైనా ఒక ఉద్యోగం దగ్గర ఉన్నారు, లేదా ఏదైనా బిజినెస్లో ఏదో ఒక పని, ప్రాజెక్టు లేదా జీవిత మార్గం మీరు వదిలేశారనుకోండి, ఆయన మాటల వల్ల, వేరే వ్యక్తి మాటల వల్ల మళ్ళీ మీరు ఆ జీవిత దారిలోకి, ఆ యొక్క అడుగుల్లోకి, ఆ యొక్క ఆలోచనలోకి వెళ్తారు. ఆ వ్యక్తి ద్వారా మీరు ఊహించని విధంగా ఒక మంచి మార్గంలోకి నిలబెట్టుకుంటారు. ఈ వ్యక్తి గురుగ్రహ ప్రభావం కలిగిన వారే ఉంటారు మరియు జ్ఞానం రూపంలో మీకు మార్పు తీసుకొస్తారు. ఇది పూర్తిగా ఒక మంచి మార్పు కూడా నిలబడుతూ ఉంటుంది. అయితే ఎప్పటికెప్పుడు కూడా పూర్తి స్థాయిలో చూస్తే రెండవ వ్యక్తి పరీక్ష పెట్టేటువంటి వ్యక్తిగా కనపడుతున్నారు. అతను కూడా ఒక మగ వ్యక్తే. మరి ఇతను మీ జీవితంలోకి పోటీ రూపంలోకి వస్తాడు. అనగా వారి ప్రవర్తన మీరు మిమ్మల్నే తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఇప్పటిదాకా ఏంటంటే నేను ఏది చేసినా కరెక్ట్, నేను ఏం చేసినా ముందుకు వెళ్తా, ఏదైనా చేయగలను, ఎటైనా వెళ్ళగలను, ఎలాగైనా తిరగలను, ఎలాగైనా ఉండగలను అని నువ్వు ఆలోచిస్తుంటావు కదా. ఇలాంటి వ్యక్తులే ఈరోజు మీకు ఇది సహోద్యోగ రూపంలో కానీ, స్నేహితుడి రూపంలో కానీ, లేదా బంధువు రూపంలో కూడా ఉండవచ్చు. వారు మీ మీద ముందు సవాల్గా విసురుతారు. నీ ఆలోచనలు సరిగ్గా ఉన్నాయా అని ప్రశ్నిస్తారు. ఈ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి బలాన్ని మీరే గుర్తిస్తారు. మీరు సహాయంతో సమతుల్యతతో ఎదుర్కొంటే మీకు ఇది ఎదుగుదలగా ప్రారంభమయ్యేటటువంటి ఒక బిందువు లాంటిది. కానీ మీరు కోపంతో స్పందిస్తే మాత్రం ఆ మార్పులకు అడ్డంకిగా మారతాయి. ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారము శని ప్రభావము, శని మీ రాశికి అధిపతి కనుక కాబట్టి ఇది వ్యక్తి యొక్క దైవ పరిరక్షకుడిగా మీరు గమనించాలి. ఇక మూడవది మనం అత్యున్నతంగా ఊహించేటువంటిది స్త్రీ పరిచయం. మరి ఆమె మీ జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు, మరి కీలకమైన మార్పులు అంటే అది మంచిగానే చెడుగానే అంటే, మరి నాకు తెలిసి మీకు ఒక కీలకమైనటువంటి మలుపులు అంటే ఒక చెడు రూపంలో పరిచయమైనటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. ఆమె మీ జీవితంలో సందేశధారిణిగా నిలబడుతుంది. ఆమె రూపం మీకు పూర్తిగా ఆమె మాటలు కానీ ఆలోచనలు కానీ మిమ్మల్ని ఆకర్షించేటట్టుగా చేస్తాయి. కానీ మిమ్మల్ని మత్తులోకి దింపి, మిమ్మల్ని మాయలోకి తోసేసి, మిమ్మల్ని పూర్తిగా ఇటు దైవ చింతన, దైవ ఆలోచన, దైవ మార్గాలు లేకుండా మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీసేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. ఆమె మీలో భావోద్వేగ జాగృతికి తీసుకొస్తుంది. మీరు చాలా కాలంగా మానసికంగా మర్చిపోయినటువంటి పనులను గుర్తు చేసి మూగబోయిన చోట ఆమె వల్ల మళ్ళీ జీవితంలో ఎక్కడైతే సరిపోయింది, ఇక అయిపోయింది, ఆ పని వల్ల మనకి ఎటువంటి ఇక పూర్తిగా అయిపోయింది అన్నది కూడా మళ్ళా లేపి మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించి మళ్ళీ మీ జీవితంలోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి మిత్రమా. ఆమె మాట్లాడిన తర్వాత మీలో ఏదో ఒక మానసిక ఒత్తిడి, ఒక అస్పష్టత అనుభవిస్తారు. ఆమె నీ దారిలోకి రాకుండా నీ పక్క దారిలోకి వెళ్ళి నిన్ను పూర్తిగా నాశనం చేసే దిశగా కూడా నిలబడేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కానీ బలవంతం చేయదు, కానీ సూచన మాత్రం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఆమె మరి మీ యొక్క జీవితంలో ఏంటంటే శుక్ర ప్రభావం కలయిక, అలాగే దీనివల్ల కొంచెం రాహుకేతు యొక్క ఆలోచన వల్ల ఆమె యొక్క వచ్చేటువంటి మార్పులు మీ జీవితంలో పునర్జీవనానికి ఇది మృదువైనటువంటి లోతైనటువంటి మార్పు అయితే కాదు, మిమ్మల్ని అగాధంలోకి సమస్యలోకి తోసేసేటువంటి ఒక అవకాశం. ముగ్గురు వ్యక్తులు ఈ సమయంలో ఎందుకు వస్తున్నారంటే కుంభరాశి వారి జాతక రేఖలో దశ మార్పు యోగం ప్రారంభమవుతుంది. మరి దేవుడు ముగ్గురు వ్యక్తులు కూడా మీకు మూడు పాఠాలు నేర్పబోతున్నారు. మొదటి వ్యక్తి నీ ఆలోచనలకు పాతవైన వాటి బీజం జీవనంగా నిలబడుతుంది. రెండో వ్యక్తి నీకు బలం, అహంకారం కాదు, సహనంగా ఉంటుంది. మూడో వ్యక్తి నీకు మానవత దైవత్వాన్ని కోల్పోజేయడానికి కూడా నీకైతే దగ్గరకు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. పూర్తిగా నువ్వు ఒక చెడు బాల చెడు బాట, చెడు ఆలోచన, చెడు ప్రయత్నాల్లోకి నడిచేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. వీరిలో ప్రతి ఒక్కరి ప్రవేశం మీ జీవితంలో ఒక దశ ముగింపుగా నిలబడుతుంది, మరో దశ ఆరంభమవుతుంది. సో మిత్రులారా, వారి వల్ల జరిగేటువంటి మార్పులు, మొదటి వ్యక్తి మీ ఆలోచన విధానం మారుస్తుంది, మీకు కొత్త దిశగా ఆరంభించడానికి కూడా ప్రారంభిస్తారు. పాత గాయాలు చెదిరిపోయినవి కూడా మళ్ళా మీకు గుర్తు తెచ్చుకునేవి కూడా పక్కన పెట్టేసి మీకు ఒక కొత్త తీపి అనుభూతులు తెచ్చేటువంటి అవకాశం. రెండో వ్యక్తులు మీకు పరీక్షలు వస్తారు, మానసికంగా ఆత్మ ధైర్యంగా వాటి యొక్క తట్టుబాటు లేక మీ యొక్క స్థాయికి ఎదుగుతారు. మీరు ఏమి అవసరమో ఏమి నిజమైన వారు స్పష్టమవుతుంది. మూడో వ్యక్తి ఈ స్త్రీ వలన మీ జీవితంలో శాంతి అశాంతి కూడుకుంది, అర్థం లేని ఆలోచనలు తగ్గుతాయి. ఆమె మాటల వల్ల మీరు మిమ్మల్ని మీరే అర్థం చేసుకోకుండా ఇబ్బందులు పడతారు. ఆమె హృదయం మీకు అంధకారాన్ని తీసుకొస్తుంది. కొత్త దిశలో వెలుగుని మొత్తం పూర్తిగా మూసేసి మిమ్మల్ని నష్టాల బాటలో తోసేసేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. సో మిత్రులారా, కుంభరాశి వారా, ఈ సోమవారం మీకు కలుసుకున్నటువంటి ముగ్గురు వ్యక్తులు రెండు రూపాలుగా ఒక చెడు శక్తిగా మీకు కనపడుతుంది. ఇద్దరు పురుషులు కూడా మీలో బలాన్ని నింపుతారు. ఒక స్త్రీ మీలో శాంతిని అశాంతిని నింపేటువంటి అవకాశాలు కూడా చేస్తుంది. మీరు మీ జీవితంలోకి వస్తారు. ఎందుకంటే ఈ యొక్క స్త్రీ వలన ఎప్పుడు కూడా కొత్త దారిలో ప్రారంభిస్తే పాత ఆలోచనలు తుడిచిపెట్టి కొత్త సత్యం పుడుతుందని ఒక ఉద్దేశంతో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి వీడియోని. మరి అలాగే మేము చెప్పే వీడియోలు ప్రతి వీడియోలు మీకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.